మనం ఈ వీడియోలో బుధ శుక్రగ్రహాల గురించి కలిసి ఉంటే ఎలా ఉంటుందో తెలుసుకుందాం. హస్తంలో బుధుడు శుక్రగ్రహాలు రెండు ఉన్నతంగా ఉంటే వీరి చక్కని చూపు కలవారు, అంటే ముందు చూపు ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. ఏ కార్యాన్నైనా బాగా ఆలోచించి అవగాహన కలిగి చేస్తారు. చిన్న వయసు నుంచే చక్కని ప్రణాళికలతో క్రమబద్ధమైన నడవడికతో మంచి భవిష్యత్తుని ఏర్పాటు చేసుకుంటారు. అపజయాలకి కుంగిపోరు. పొరపాట్లను సరిదిద్దుకుంటూ విజయానికి కృషి చేస్తూ ఉంటారు. వీరు అన్ని రంగాల్లో బాగా రాణించగలరు. చక్కని మాట తీరు, మంచి నడవడికతో గొప్ప వారిని ఆకర్షిస్తారు. మంచి స్నేహగుణం కలవారు. ఎన్నో ప్రజలకి ప్రజాహిత కార్యాలు నిర్వహించి రాజకీయ నాయకులుగా కూడా మంచి పేరు పొందుతారు. అన్ని రంగాల వీరు గొప్ప స్థితిలోనే ఉంటారు. ఏది ఏ వ్యాపారంలో అయినా రాజకీయ నాయకంలో అయినా ఏ పనిని సాధించి దాంట్లో మంచి పేరు సంపాదించుకోగలుగుతారు. అదే విధంగా ఈ గ్రహస్థానాలు రెండు హీనంగా ఉంటే మితిమీరిన కామవాంఛలు కలిగి ఉంటారు. చెడు వ్యసనాలకు లోనవుతారు. సుఖోపేక్ష తప్ప దేని మీద ఆసక్తి ఉండదు. ఏ మాత్రం నమ్మదగిన వారు కారు. వీరిని నమ్మడం చాలా కష్టం అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.